నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. స్థానిక ఎన్నికలు 15 జరగనున్నాయి. దీనికి సంబంధించిన ప్రచారాలు ఆయా గ్రామాల సర్పంచ్ అభ్యర్థులు జోరుగా కొనసాగిస్తున్నారు. అందులో భాగంగానే నారాయణఖేడ్ నియోజకవర్గం కల్లేరు మండలం కిష్టాపూర్ బీజేపీ అభ్యర్థి కట్రోపల్లి BHARATHI BETHAIAH గారు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం ప్రచారం ఎట్లా జరుగుతుంది, గెలుపు దిశగా ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారు. నమస్తే అమ్మ.
నమస్కారం సార్.
ఇప్పుడు ఎన్నికల బరిలో నలుగురు పోటీ చేయొచ్చు, 40 మంది పోటీ చేయొచ్చు, చివరికి గెలిచేది ఒకరే.
సార్ సార్
మేము గెలుస్తున్నామని చెప్పేసి ప్రత్యర్థులు మీతో పోటీ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పోటీ చేసే నలుగురు కూడా నేను గెలుస్తున్నానని ప్రచారం అయితే గట్టిగా నడుస్తున్నది.
సార్ అవును
మీరు కూడా మేమే గెలుస్తున్నామని మీరు కూడా చెప్తున్నారు.
అవును సార్.
ఆ గెలుపు దిశగా వాళ్ళకంటే బెటర్ గా మీరు ఏం ప్రచారం చేస్తున్నారు, ప్రజలకు ఎట్లా చేస్తున్నారు?
సార్ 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 ఒక్కటి సార్, నేను గతంలో మా కృష్ణాపూర్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కృష్ణాపూర్ గ్రామ ప్రజలు, నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు అందరి దీవెనతోటి రెండోసారి మీ సర్పంచ్ అయి గ్రామ ప్రజలు కోరిక మేరకు నేను ఆలు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మెదలడానికి నేను సిద్ధంగా ఉన్నా. రెండోది ఏమిటంటే గతంలో 2006లో నేను సర్పంచ్గా పోటీ చేసిన.
మీరు అప్పుడు 2006లో ఏ పార్టీ సర్పంచ్ పనిచేశారు?
నేను తెలుగుదేశం పార్టీ నుంచి చేసిన సార్.
అవును.
చేసిన ఆ రోజు గెలిచిన కృష్ణాపూర్ గ్రామ ప్రజలందరూ సహకరించారు, నా ఆత్మీయులందరూ సహకరించారు, చిన్నలు పెద్దలు అందరు పెద్ద మనుషులు సహకరించారు. అదేవిధంగా ఆ రోజు నేను నాకు గవర్నమెంట్ లేకున్నా ఏం లేకున్నా పెద్ద మనుషుల దగ్గరికి పోయి నేను దాదాపుగా ఒక 5, 6, 10 బోర్లు వేసిన అవే బోర్డు తాగుతారు, అవే బోర్డు బి మా కృష్ణాపూర్ గ్రామ ప్రజలు బి తాగుతారు. అది ఆ పుణ్యం బి నాకు దక్కుతుందని నేను భావిస్తున్నా. అదేవిధంగా ఒక 80-90 తంబాలు, ఇనుప తంబాలు ఉండే మా గ్రామంలో. ఇనుప తంబాలు మొత్తం మేము రోడ్డు మీద పోతే ఆనే పరిస్థితి ఉండే. అవిటిని మొత్తం తొలగించి సిమెంట్ తంబాలు వాతి
మీరు 2006లో సర్పంచ్ ఉన్నప్పుడు చేసినటువంటి, ఇప్పుడు తాజాగా మీరు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
చేసినాం
అంటే ఇప్పుడు స్టేట్ లో బీజేపీ లేదు, అక్కడక్కడ ఎంపీలు ఎమ్మెల్యే కొంతమంది ఉన్నారు.
sir. Sir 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 sir
అదే బేస్ చేసుకుని ఇక్కడ కూడా ఆ ప్రచారం చేస్తున్నారా, లేకపోతే గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది వాళ్ళే గెలుస్తారు కదా, మేము నామమాత్రం పోటీ చేస్తున్నాం అని చెప్పేసి ఏమన్నా అనిపిస్తుందా?
sir sir సార్ నా ప్రజలకు నాకున్న బంధము పార్టీకి నాకున్న బంధం కాదు.
నా ప్రజలు, నేను కృష్ణాపూర్ గ్రామంలో అందరూ ఆ ప్రజలు కోరిక మేరకే మెదులుతా.
మీరు ప్రచారం వెళ్తున్నప్పుడు మిమ్మల్ని బీజేపీ అభ్యర్థిగా చూస్తున్నారా, లేకపోతే ఒక గ్రామానికి ఇదివరకు సర్పంచ్గా పనిచేశారు, అప్పుడు సేవలు అందించారు, మళ్ళీ కూడా ఇప్పుడు మాకు మంచి చేస్తారు అనే ఆలోచనతో మిమ్మల్ని చూస్తున్నారు జనాలు?
మా కృష్ణాపూర్ గ్రామ ప్రజలైతే వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా చూస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగానే నన్ను ఖచ్చితంగా నీ ఎంట ఉండి నీ విజయంకు మేము తోడ్పడతాం తమ్మి అన్న అని అక్క, మా అక్కలు చెల్లెలు అందరు చెప్తున్నారు.
ఇంతకు ముందు మీరు రాజకీయంగా సర్పంచ్గా పనిచేశాను అన్నారు.
సార్.
అసలు మీ రాజకీయ ప్రస్తావన ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
సార్, నేను చిన్నగా ఉన్నప్పుడు ఖానాపూర్ వెంకటరెడ్డి సాబ్ దగ్గర పోయి జీతం ఉన్నా సార్. 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు అక్కడ జీతం చేసిన.
వెంకటరెడ్డి అంటే విజయపాల్ రెడ్డి వాళ్ళు భూపాల్.
విజయపాల్ రెడ్డిలో నాయన విజయపాల్ రెడ్డి, మా ఇప్పుడు భూపాల్ రెడ్డి సార్ వాళ్ళు ఇద్దరి నాయన, వాళ్ళ దగ్గర నేను పనిచేసిన సార్.
అవును.
11 సంవత్సరాలు ఇంట్లో పనిచేసిన. అక్కడికెళ్ళి నా రాజకీయ ప్రస్తావన, నా జీవితం నేను ఈ స్థాయికి రావడానికి కారణం బి వెంకటరెడ్డి పటేలు, అలా కుటుంబం మొత్తం సహకారం
అవును. మీరు ఇంతకుముందే సర్పంచ్గా పనిచేశారు కదా, ఒక టాక్ అయితే వస్తుంది, యువకులకు అవకాశం ఇవ్వాలి, యువకులే ముందుకు రావాలని చెప్పేసి ఏ నాయకులైనా స్టేజ్ మీద అదే చెప్తున్నారు.
సార్. సార్ సార్ సార్
మీరు ఇదివరకే పనిచేశారు, మరి యువకులకి అవకాశం ఇవ్వాలి అని మీకు అనిపించలేదు ఎప్పుడైనా?
సార్ అనిపించింది సార్. మేము అదే విధంగా
మళ్ళీ అవకాశం ఇవ్వలేదు ఒకటి, రెండోది మళ్ళీ ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
సార్
ఒకసారి చేశారు, అయిపోయింది.
సార్
మళ్ళీ అంటే అప్పటికి డిఫరెంట్ అండి, అప్పుడు మెరుగ్గా చేశాను ఇంకా చెయ్యాలని ఆలోచించారా, లేకపోతే పవర్ కావాలి అని ఆలోచన వచ్చారా?
ఒక్కటి సార్, నేను అతి చిన్న వయసులోనే నేను సర్పంచ్ అయినా కొన్ని చేయలేకపోయినా.
అవును.
నాకు ఒక కోరిక ఏముందంటే, నాకు భగవంతుడు అన్ని రకాలు ఇచ్చిండు, నేను నా ఊరికి చెయ్యాలని ఒక తపన. ఏ తపన అంటే కొన్ని సవలతులు చేయాలని. ఏ సవలతు? కొన్ని అధికారం ఉంటే కొన్ని ఇంకా నేను ఏ పెద్దలతోటైనా మాట్లాడి, ఆ రోజు నేను సర్పంచ్ నోడు అధికారంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఆ పెద్ద మనుషులతోటి మాట్లాడి నాకు అవసరమైనవి నాకు ఆ పెద్ద మనుషులు సహకరించి.
అవును. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. రూలింగ్ లో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకే పట్టం కడతారు ప్రజలు అనేది చర్చ జరుగుతుంది. మిమ్మల్ని కూడా అట్లా రూలింగ్ లేదు కదా అని చెప్పేసి పక్కన పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
లేదు సార్, రూలింగ్ తోటి మా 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 గ్రామ ప్రజలకు అవసరం లేదు. రూలింగ్ ఉన్నా ఏ రూలింగ్ ఉన్నా నేను ఆ పెద్ద మనుషులతోటి పోయి మాట్లాడతా. మా గ్రామ అవసరాల కొరనికి నేను ఏ పెద్ద మనిషి దగ్గరికైనా పోయి ఆ పెద్ద మనుషుల దగ్గర పోయి మాట్లాడి మా గ్రామ ప్రజల అవసరాలు తీర్చే కొరనికి ఏ రాత్రి ఇప్పటికైనా ఎప్పుడైనా ఏ రాత్రి ఏ పగలైనా మా కృష్ణాపూర్ గ్రామ ప్రజలకు సేవ చేయడానికి సంపూర్ణంగా నా మనసుపూర్వకంగా నేను నా ప్రమాణపూర్వకంగా నా గ్రామ ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా
BHARATHI గారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది సార్.
గతంలో సార్ సర్పంచ్ గా పనిచేశారు, ఇప్పుడు మీకే అవకాశం వచ్చింది.
గతంలో కన్నా
ఇంతకుముందు వారు ఏ చీకటి అవుతుందో ఇంటికి రానికి ఏమో పని చేస్తున్నాడో <laughs> సర్పంచ్ అయిన తర్వాత అనుకునేవాళ్ళు. ఇప్పుడు మీకే వచ్చింది అవకాశం, ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ తోటి మహిళలు ఎట్లా అనిపిస్తున్నారు?
మంచిగా అనిపిస్తుంది. అక్క చెల్లెళ్ళు అందరూ మంచిగానే సేవ చూపెడుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు ఓటు మీరు?
మంచిగానే అడుగుతున్నారు.
డబ్బులు ఇస్తున్నారా?
మేము సేవ చేస్తాము సార్.
డబ్బులు వస్తున్నారా ఎన్నికల్లో?
ఏమి ఇస్తలేదు సార్.
లేదు సార్.
అలా ప్రేమ అయితే చూపెడుతున్నారు.
ఎట్లా మిమ్మల్ని ఎట్లా స్వాగతిస్తున్నారు జనాలు, ఎట్లా తీసుకుంటున్నారు?
మంచిగానే సాగతిస్తున్నారు అందరూ కూడా. అక్క చెల్లెళ్ళు, అన్నలు, మనవలు
సార్ని కాకుండా, సార్ కాకుండా మీరు ప్రత్యేకంగా అమ్మా నేను ఇది చేయగలుగుతా అని ఏం హామీ ఇస్తున్నారు వాళ్ళకి?
ఇస్తున్నాం సార్. తాగునీరు, అంబులెన్స్, చనిపోయిన వ్యక్తికి నిరుపేదకు 5,000 ఆర్థిక సహాయం, చర్చిలకు, గుడిలకు.
గెలుస్తాను అని ఖచ్చితంగా నమ్మకం ఉందా మీకు?
నమ్మకం అయితే ఉంది సార్.
గెలిస్తే మీ సార్ని కాకుండా మీరే స్వతంత్ర గ్రామంలో సేవలు అందించగలుగుతారా?
చెయ్యాలని ఉంది కోరిక.
లేకపోతే మీ సారే చూసుకుంటారులే అని ఏమైనా ఉంటుందా?
ఇద్దరం చేస్తాం సార్. సార్ చేస్తాం, మేము చేస్తాం.
ఎట్లుంది సార్ ఇప్పుడు గ్రామంలో?
సార్ సార్
మీకైతే తెలుస్తుంది, మీకు ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు? కాంగ్రెస్ ప్రత్యర్థి, బీఆర్ఎస్? మీకు గట్టి ఇప్పుడు ఎవరి మీకు?
సార్ ఇప్పుడు నలుగురు బి ఉన్నారు, అందరు మా గ్రామస్తులే. కానీ అందులో నుండి నన్ను ప్రత్యేకంగా నా గ్రామం నన్ను ఎంచుకుంటుంది, నాకు ప్రత్యర్థి అనేటిలో లేదు. నేను అందరికీ సేవాభావంతో
అందరి నోట్లే ఉన్నాం, అందరి కంట్లే ఉన్నాం, మంచిగా ఉన్నాం.
అవును, అంటే మీకు గెలుపోవటం నిర్ణయించేది ఎవరని భావిస్తున్నారు మీరు?
ప్రజలు నిర్ణయిస్తారు సార్.
బీఆర్ఎస్.
నాకు ప్రత్యర్థులు, నాకు పట్టం కట్టేది నా ప్రజలే. నాకు పట్టం ఖచ్చితంగా కట్టిండ్రు ఆల్రెడీ నాకు ఖచ్చితంగా. ఎందుకంటే నేను వాళ్ళు ఏ రాత్రి పిలిచినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఏది వచ్చినా నేను ఏది బి లెక్క చేయకుండా వాళ్ళ కొరానికి నేను ఆంభావంతో కానీ, నేను అధికారం ఉంది నేను ఇక్కడ సర్పంచ్ చేసిన అని కాదు, నా కార్యకర్తకు అవసరమైతే సామాన్యమైన మనిషికి నేను కాలు మొక్కి ఆయన అవసరం తీరే కొరనికి నేను ఎవరికైనా కాలు మొక్కైనా కానీ ఆయన అవసరాలు తీర్చేటటువంటి వ్యక్తిని
ప్రధానంగా మీరు బీజేపీ నుంచి పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి? కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది.
సార్.
మీరు చెప్పారు వెంకటరెడ్డి గారు అప్పుడు ఉన్న వాళ్ళని చూసి పెరిగాము అన్నారు.
Sir sir
అంటే వాళ్ళ కుమారుడు ఇప్పుడు విజయపాల్ రెడ్డి గారు కావచ్చు, భూపాల్ రెడ్డి గారు కావచ్చు, మీరు విజయపాల్ రెడ్డి గారి వ్యక్తులు, మీరు ఆయన ఉన్నారు కాబట్టి బీజేపీలో మీరు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారా, లేకపోతే బీజేపీ సిద్ధాంతం వచ్చి పోటీ చేస్తున్నారా?
sir sir సార్ నేను విజయపాల్ రెడ్డి ఒకటి సార్, వాళ్ళ కుటుంబం నమ్ముకొనే ఉన్నాం. ఆ కుటుంబము ఇప్పుడు మా సారు అక్కడ ఉన్నాడు కాబట్టి అని ఆయన తరపునే మనం పోటీ చేస్తున్నాం సార్.
వాళ్ళు ఎక్కడున్నా అక్కడనే.
మనము అదేం లేదు,
విజయపాల్ రెడ్డి గారు మీకు అవకాశం, ఆయన బీజేపీలో ఉన్నాడు.
ఉన్నాడు అంతే సార్. ఈరోజు ఆ కుటుంబంతో మనం వీడున్నాం. విజయపాల్ రెడ్డి, అమ్మ వీణారెడ్డి గారి ఇద్దరు ఆశీస్సులు ఉన్నాయి నా మీద. వాళ్ళ ఆశీస్సులతోటే మేము ఈ రోజు ఈడికి వచ్చిన, ఇప్పుడు వాళ్ళ ఆశీస్సులు నా మీద ఉంటాయని
మీ మేనిఫెస్టో ఏంది? కిష్టాపూర్ పలానా గ్రామం ఇట్లా అభివృద్ధి చెందాలి, ఒక ప్రత్యేక మేనిఫెస్టో ఏమైనా ఉందా?
సార్. నాకు ఒక్కటే సార్, పెద్ద పెద్ద మనుషులు కొంతమందికి తెలుసుకున్నా ఏం చేస్తే నా ఊరు డెవలప్ అవుతుంది. నేను మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ ఆ ప్రకారం చేయడానికి కొరనికి తెలుసుకున్నా. ఈ యొక్క ప్రజల సేవ చేయడానికి ఒకటే ఒకటి, ఓలన్న నిరుపేద రాత్రిపూట ఏదన్నా ఇబ్బంది అయిందంటే రాత్రిపూట ఏముంటుంది సార్? హైదరాబాద్ పోవాలన్నా, సంగారెడ్డి పోవాలన్నా, నారాయణఖేడ్ పోవాలన్నా ఎమర్జెన్సీలో ఏం ఉండదు అని నా సొంత నిధులతోటి సార్ నేను అంబులెన్స్ ఏర్పాటు చేయాలనే నా సంకల్పం.
రైట్.
ఎందుకంటే నా ప్రజలు ఇబ్బంది పడద్దు.
అంటే వైద్యం పరంగా ఇబ్బందులు కాకుండా ఎమర్జెన్సీ.
వైద్యం పరంగా ఎమర్జెన్సీలో 24 గంటలు నా గ్రామ పంచాయతీ దగ్గరనే కృష్ణాపూర్ గ్రామ ప్రజలకు నా సొంత నిధులతో తెచ్చి అంకితం చేస్తానని మీ నమ్మకంతో నేను ఆ సంకల్పంతో ఒక్కటి సార్. రెండోది మన తాగునీరు. ఎందుకు తాగునీరు? మంచి నీళ్ళు తాగితే బాగుంటుంది. కొంతమంది కొనుక్కుంటున్నాం కానీ నిరుపేదలు కొనలేరు.
అవును.
ఇంకోటి కొన్నా అక్కడికి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి లేదు అని మనం ప్లాంట్ ఆల్రెడీ గ్రామ పంచాయతీ నుంచి ప్లాంట్ ఏర్పాటు చేసి అందరికి అందుబాటులో ఉండేటట్టు నా సొంత నిధులతోటే సార్, ఇంకా ఎలాంటి ఇది లేదు.
మినరల్.
మూడోది ఏముందంటే మనం ఇల్లు శుభ్రం చేసుకుంటాం.
అవును.
గ్రామంలో దేవాలయం అనేది శుభ్రం అనేది లేదు సార్.
పారిశుద్ధ్యం.
మన దేవాలయమే శుభ్రత లేదు, మన గ్రామంలో ఏం శుభం ఉంటది అని చెప్పి ప్రతి ఒక్క దేవాలయం ఒక వ్యక్తికి ఊడుస్తారు సార్.
అవును.
వాళ్ళకి ఏమన్నా గౌరవ వేతనం తరక
దేవాలయం దగ్గర ఉన్న వాళ్ళు.
దేవాలయంలో ఎవరైతే ఊడుస్తారో ప్రతి నెల ఒక 1000 రూపాయల చొప్పున మసీద్, చర్చి, మత 2 చర్చిలు ఉన్నాయి.
అవును. అవును.
2 చర్చిలల్లబి ఈ చర్చిలో ఊడిస్టోళ్ళకి 1000 రూపాయలే, ఆ చర్చిలో ఊడిస్టోళ్ళకి అని ఒక సంవత్సరానికి ప్రతి గుడికి 11,000 రూపాయలు నా సొంత నిధులతోటే ఇయ్యాలనుకుంటున్నా సార్.
ఇవ్వాలనుకుంటున్నారు.
నా మేనిఫెస్టో అంతే. నాలుగోది ఏముందంటే, నాలుగోది వెంకటరెడ్డి కిట్టు. ఒక ఆడిపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి మన ఇంట్లో పుట్టినట్టు అని Venkatareddy kit sir.
పుడితే.
Venkatareddy kit ఎందుకంటే
అంటే విజయపాటి గారు నాన్న మాజీ ఎమ్మెల్యే.
వెంకటరెడ్డి అంటేనే
గురువు.
నేను ఆడ బతికిన, ఆయన అన్నం తిని బతికిన కాబట్టి ఆయనను మర్చిపోవద్దని నేను ఈ రోజు ఈ మార్కెట్లో ఈ స్థాయికి రావడానికి కారణం ఆ కుటుంబమే కాబట్టి ఆ వెంకటరెడ్డి పేరును బి మరవద్దని వెంకటరెడ్డి కిట్టు ఆ ప్రతి ఇంట్లో, మా ఇంట్లో, మా ఊళ్ళో ఏ ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టినా వెంకటరెడ్డి కిట్ అని 2000 రూపాయలకు ఆ కిట్టు బి వాళ్ళ ఇంటికి ఇవ్వాలని నా ఒక సంకల్పం సార్. ఐదోది ఏముందంటే ప్రతి నిరుపేద మానవత్వ దృక్పథంతో నేనేమనుకుంటున్నా, నాకేం ఇది లేదు, భగవంతుడు నాకు అన్ని రకాల నాకు సహకరించిరు, నా ప్రజలు సహకరించిరు, నన్ను నీటి దాకా తెచ్చిరంటే నా ప్రజలు, నా గ్రామమే.
అవును.
ఎందుకంటే అలా ప్రేమతోటే నాకు ఒక శక్తినిచ్చి ఈరోజు ఇది తెచ్చింది. అదేవిధంగా ఏ వ్యక్తి అయితే చనిపోతారో ఆ వ్యక్తికి 5,000 రూపాయలు దాన సంస్కారంకి ఇచ్చి నేను ఆదుకుంటా అని చెప్పి ఈ సందర్భంగానే ఉన్నది. ఇంకోటి, గ్రామ ప్రజలకి ఒక సందేహం ఉండొచ్చు, ఇవి ఎట్లా చేస్తాడు, ఒక సందేహం ఉన్నది.
అవును, ఎట్లా చేస్తాం?
నేను చెప్తున్నా, నా ప్రమాణపూర్వకంగా నేను ఏదైతే ఇచ్చిన్నో సందేహం అవసరం లేదు గ్రామ ప్రజలకు. నేను కృష్ణాపూర్ గ్రామంలోనే ఉంటా. ఏదైతే ఉగాది నాడు, ఉగాది రోజు నేను అంబులెన్స్ పెడతాను చెప్పినో, పెట్టకపోతే నేను గ్రామ పంచాయతీనే, మీరు ఇచ్చిన అవకాశం గ్రామ పంచాయతీలు ఉంటా. నా కాలర్ బట్టి ఏం అని అడిగితే మీకు చెప్తున్నా, నా ప్రమాణపూర్వకంగా ఏదైతే హామీలు ఇచ్చినో 5 హామీలు 5 సంవత్సరాల దాకా యథావిధిగా కొనసాగించి తర్వాత చూద్దాం.
మీకు ఏమొచ్చింది గుర్తు ఎన్నికల్లో?
సార్ కత్తెర గుర్తు వచ్చింది సార్, కత్తెర గుర్తుంది సార్.
ఉందా మీకు దగ్గరలో?
సార్ కత్తెర గుర్తుకు
ఏం చెప్తారు మా ఛానల్ నుంచి మీ గ్రామ ప్రజలకు ఇక్కడ నుంచి?
సార్ మీ ఛానల్ తరపున కృష్ణాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్న ఒకటే ఒకటి, అందరికీ నా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. యొక్క అవకాశం, ఏ అవకాశం అంటే మీరు అమూల్యమైన ఓటును ఒక 10 నిమిషాలు ఆలోచించి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకి వేసి నన్ను అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తారని నాకు ఆత్మవిశ్వాసంగా చెప్తున్నా. రెండోది, మీ సేవ చేసేటోని నేను సర్పంచ్ అని ఫీల్ అయ్యేటోని కాను. సర్పంచ్ అంటే మీరు నా పైన ఉంచిన బాధ్యత. నేను సర్పంచ్ అంటే నేను పెద్ద బొమ్మనున్నా, ఈలు ఆలు అని నేను ఏది కాదు. నేను సర్పంచ్ అంటేనే మీ సేవకుణ్ణి, నేను సర్పంచ్ అంటేనే మీ సేవకుని సార్. నాకు ఏది అవసరం లేదు. నా మనసు పూర్తిగా నీ కత్తెర గురుసుకు మీరు మీ ప్రేమతోటి అమూల్యమైన ఓటును మీరు బాగా ఆలోచించి నాకు ఏదైతే అవకాశం ఇస్తారో ఆ అవకాశాన్ని మీరు తూచ తప్పకుండా మీకు సేవ చేసే భాగ్యం నాకు కల్పిస్తారని విశ్వాసంగా నేను నమ్ముతున్నా. నా గ్రామ ప్రజలు నా ఎంట ఉన్నారు, నాకున్నారని నా ఆత్మపూర్వకంగా నమ్ముతున్నా. మీ యొక్క అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి మాకు గెలిపిస్తారని విశ్వాసంగా నమ్ముతున్నా.
రైట్, ఇది గ్రామ అభివృద్ధికి సొంత నిధులతోని అట్లే గ్రామ పంచాయతీకి వచ్చే నిధులతోని కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. నా సొంత నిధులు కూడా అంబులెన్స్ కావచ్చు, విద్య కావచ్చు, దానికి డెవలప్ చేసే ఆలోచనలు చేస్తా. అలాగే ఒక ఫౌండేషన్ ఒక ఏర్పాటు చేసి గ్రామంలో తదితర సమస్యల మీద యువతను కానీ పెద్ద మనుషులను ఐక్యం చేసి ఒక టీమ్గా వర్క్ చేయాలని ఆలోచన ఉంది. ఖచ్చితంగా నేను గెలవబోతున్నా. మీ అమూల్యమైన ఓటు నాకు కేసు గెలిపించండి. ఆ రకంగా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు అని కూడా చెప్తున్నారు.